Welcome to the sixty four arts. ఈరోజు మనం పుదీనా నిమ్మకాయ రోజువారి పచ్చడిని తయారు చేయబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ముందుగా ముందుగా పుదీనా చూసారా? ఈ పుదీనా చూసారా? ఈ పుదీనాని మనం ఏం చేసాము అంటే ఎనిమిది కట్టలు తీసుకున్నాం. ఆ ఎనిమిది కట్టలు అంటే కట్ట రకరకాల సైజులు ఉంటాయి కదండి. చూడండి, మేము తీసుకున్న కట్ట సైజు చూడండి జాగ్రత్తగా. ఈ సైజు కట్ట ఎనిమిది కట్టలు తీసుకొని శుభ్రంగా కట్ చేసేసి కడిగి ఆరబెట్టాం. ఆరబెడతాం అంటే అండి చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. మనం ఎప్పుడు స్టెప్ బై స్టెప్ జాగ్రత్తగా చెప్తాం కదా పచ్చడి పర్ఫెక్ట్గా రావడానికి. ఎప్పుడు కూడా ఆరబెడతాం అంటే ఎండలో ఎప్పుడు ఆరబెట్టకూడదండి, ఎప్పుడు కూడా నీడలోనే ఆరబెట్టాలి. ఇది చూసారే తడిపొడిగా ఉంది, అంటే ఎక్కువ లేదంటే నీళ్లు కనపట్లేదు అనమాట. అలా తడిపొడిగా ఈ ఎనిమిది కట్టలని మనం ఆరబెట్టుకున్నాం. తర్వాత ఈ కట్ట చూసారు కదా, ఆ కట్టకి నాలుగు చొప్పున మిరపకాయలు తీసుకున్నాం. చూడండి, ఈ కట్ట ఉంది కదా, ఈ కట్టకి నాలుగు చొప్పున, ఎనిమిది కట్టలకి ఎనిమిది నాలుగు మిరపకాయలు చూడండి. తర్వాత వచ్చేటప్పటికల్లా తాలింపు గింజలు, తర్వాత ఉప్పు, జీలకర్ర, తర్వాత ఇంగువ, పసుపు అండి, తర్వాత నిమ్మకాయలు. మొత్తం వీటన్నిటికీ కలిపి ఎన్ని తీసుకున్నాం మనం? ఐదు నిమ్మకాయలు తీసుకున్నాం. తర్వాత దానికి కావాల్సిన నూనె. ఇక పుదీనా నిమ్మకాయ పచ్చడి తయారు చేద్దామా? పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నామండి, హీట్ అయిపోయింది, ఆయిల్ వేసేద్దాం. కొద్దిగా ఉంచాం ఆయిల్ చూడండి, తీసుకున్న ఆయిల్. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేయాలి. పుదీనా పచ్చడి అండి, రోజువారీ పచ్చడి ఇది, మంచి టేస్ట్ ఉంటుంది. ఎండుమిర్చి ఆయిల్లో వేగిపోయినాయండి, అవి తీసి ఒక పక్క మిక్సీ జార్లో వేసేద్దాం. మిక్సీ వేయాలి కదా, ఒకేసారి దాంట్లో వేసేయండి. ఈ చల్లారాలండి. ఎప్పుడు కూడా మిక్సీ వేసేటప్పుడు అంటే ఫ్రై చేసిన ఏవైనా సరే, ఫ్రై చేసినవి కానీ ఏవైనా సరే చల్లారిన తర్వాతే మనం మిక్సీ వేసుకోవాలి. సరే, ఆయిల్ అలాగే ఉంది కదా, దాంట్లో దాంట్లో ఆ పుదీనాని కొద్ది కొద్దిగా చూసారా, అదే చూడండి, ఇలా ఆకులు కానీ లేకపోతే పచ్చి ముక్కలు కానీ ఇలా ఫ్రైలో వేసేటప్పుడు చాలా అలర్ట్గా అలర్ట్గా ఉండాలండి. ఒకటికి రెండు సార్లు చెప్పినా మీరేమనుకోవద్దు, ఎప్పుడు కూడా స్ట్రైట్గా ఉండే వంట చేయాలి.
స్టెప్ బై స్టెప్ అండి, చక్కగా ఈజీగా చక్కగా చేయొచ్చు. చాలా బాగుంటుందండి పచ్చడి, పిల్లలకి చాలా మంచిదండి. జ్ఞాపక శక్తి, మంచి జ్ఞాపక శక్తి వస్తుంది పుదీనా పచ్చడి. అలాగే ఈ చలికాలం పూట ఇట్లా చిన్నపిల్లలు ఉంటారు కదండి, రొంప లాంటివి కూడా పెద్దగా ఏమీ ఎఫెక్షన్ ఉండవండి. ఆ పుదీనా గొప్పతనం అది. మనం ప్రతిసారి కూడా ఏం చేస్తాం, బిర్యానీలో కొద్దిగా వేస్తాం, వేరే దాంట్లో కొద్దిగా వేస్తాం. ఇలాగ ఇంత పెద్ద పుదీనా కూర వారానికి ఒక్కసారి, ఎప్పుడన్నా నాలుగు రోజులకు ఒక్కసారి, అది కూడా కాక మీకు కూడా తొందరగానే అయిపోద్ది. కాబట్టి ఇలా పుదీనా పచ్చడి చేసుకొని చక్కగా వేడన్నంలో చక్కగా తింటే అదొక హ్యాపీ. మనకు కావాలంటే దొరకవు కదండి, ఇది పుదీనా పచ్చడి కావాలి, ఏం చేయాలి? సో అందుకోసమే అలాంటి వాళ్ళ కోసం మేము వీడియో చేస్తామండి. అసలు వంట రాని వాళ్ళకి నేర్పించాలన్నది మా ప్రధాన ఉద్దేశం అండి. పక్కన మీ మదరు, మీ సిస్టరు, మీ అత్తగారు ఎవరో ఉన్నట్టు ఫీల్ అవుతూ వంట మీరు నేర్చుకోవాలన్నది మా ప్రయత్నం అండి. సారీ అండి, చూస్తున్నారు కదండి, అలా వీడియో కూడా కట్ చేయకుండా చూపిస్తున్నారండి. తర్వాత దీన్ని కూడా మిక్సీ వేసుకోవాలి, చల్లారాలి. చూస్తారు కదండి, ఈ పుదీనా అలా ఫ్రై అయ్యేంత వరకు ఉంచేసి స్టవ్ ఆపేసేయండి. ఇది చల్లారాలండి. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ చెప్తాను. ఈలోగా ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి చల్లారిపోయినాయి, దాంట్లో వేద్దాం, ఉప్పు వేసేద్దాం. స్పూన్తో చూపించాం కదండి, చూడండి. తర్వాత జీలకర్ర, తర్వాత పసుపు. ముందుగా ఏం చేద్దామంటే ఈ మిక్సీ వేసేద్దాం వేసేద్దాం అన్నమాట. ఈలోగా పుదీనా కూడా చల్లారిపోయింది, దాంట్లో వేసేసుకోండి. ఇలా చల్లారిపోయిన పుదీనాను కూడా దాంట్లో వేసేసుకొని మిక్సీ పట్టేసేయండి. ఈ పుదీనా పచ్చడి అండి చాలా, అసలు మీకు చేసేటప్పుడే చాలా తేడా తెలుసుద్దండి. చాలా ఫ్రీగా ఉండటం, మంచి స్మెల్, రిలాక్స్ అవటం, మంచి ఇది మీకు అప్పుడే తెలిసిపోద్ది అనమాట. మీకు చేస్తున్న కుక్ చేసినప్పుడే మీకు తెలిసిపోద్ది. మిక్సీ వేసేయండి. ఇంకా ఈ పుదీనాని కూడా మిక్సీ వేసేస్తున్నాం కదండి. ఇప్పుడు ప్యాన్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేయండి. దాంట్లో తాలింపు గింజలు. తాలింపు అనేది ప్రతిదానికి కామన్ అయినా సరే, తర్వాత తాలింపు తర్వాత మనం కలుపుతాం కదండి, దానికోసమనే మనం చూపిస్తున్నాం అనమాట. కరివేపాకు కూడా వేసేయండి.
ఒక పచ్చడి కదండి, ఒక ముగ్గురికి ఒక నలుగురికి అందు ఒకసారి అలా కలిపేసేసి ఇక స్టవ్ స్టవ్ ఆపేసుకున్నాం కదండి. ఇక నిమ్మకాయలు నిమ్మకాయలు కట్ చేసేసి దీంట్లో పిండేయాలన్నమాట. వంట చేయటంలో చాలా కష్టం ఉంటుందండి, మైండ్ పెట్టి పనిచేయాలి. ఏ చిన్న పొరపాటు ఏ ఆలోచనతో చేసినా కానీ వంట మొత్తం పాడైపోద్ది. ఇది ఎప్పుడైనా ఈ వీడియోలు కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే మీ జెంట్స్కి చూపించండి. ఒక వంట చూపించి ఒక వంట చేయటం వల్ల ఎంత శ్రమ ఉంటుంది, ఎంత పని ఉంటుంది, ఎంత మైండ్ పెట్టి పని చేయాలి ఇవన్నీ చెప్పండి. ఎప్పుడో ఉప్పు కారమో ఇట్లాంటివి ఏమైనా తగ్గినాయి అనుకోండి, జస్ట్ కారం ఎక్కువైపోయింది అనుకో, దాని గురించి ఎప్పుడు కూడా డిస్కషన్ అనవసరం. ఈ వీడియో చూపించారనుకో ఇంతసేపు చేస్తారు, ఎక్కడో చిన్నది ఎప్పుడో ఒకసారి జరిగింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, కారం ఎక్కువైతే అన్నం తక్కువ కలుపుకుంటే సరిపోతుంది. అలా అని చెప్పి కారం తగ్గింది అనుకోండి, కూర ఎక్కువ కలుపుకుంటే సరిపోతుంది.